టిఎస్ ఎంసెట్ రాసినటువంటి విద్యార్థులకి, ఆ విద్యార్థుల తల్లిదండ్రులకి ఒక ముఖ్య సమాచారం. EAPCET కౌన్సిలింగ్ సంబంధించినటువంటి ఈ సమాచారం మీ ముందు ఉంచుతాను. One second. ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఎందుకంటే మీకోసం అనేకమైన విషయాలను తీసుకొచ్చేసి మీకు కావాల్సినటువంటి సమాచారాన్ని ఇస్తున్నాను కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చితే ఇతరులకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే ఒక క్షణం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసినంత మాత్రం మీకు ఒరిగే నష్టమే ఉండదు. కానీ మేము భవిష్యత్తులో చేసేటువంటి అనేక వీడియోలు మీకు ముందుగానే చేరుతాయి, మీరు వెతుక్కోవాల్సిన అవసరం ఉండదు. అందుకని ఇంత గతంలో చూసిన వాళ్ళు రిపిటేటివ్గా మళ్ళీ వచ్చి చూసేవారు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని, లైక్ చేస్తారని, షేర్ చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్దాం. టిఎస్ EAPCET కౌన్సిలింగ్ ఈ నెల ఇరవై ఏడుకు బదులుగా జూలై ఫోర్త్కు వాయిదా పడింది. వెబ్ ఆప్షన్ తీసుకోవడము జూలై ఎయిత్ నుండి మనకు ప్రారంభమవుతున్నట్టు చెప్పబడుతున్నది. అయితే ఒకసారి డీటెయిల్స్ నోటిఫికేషన్ చూసినట్టయితే ఈ డీటెయిల్ నోటిఫికేషన్ టిఎస్ EAPCET వాళ్ళు ఇచ్చినటువంటి ఈ నోటిఫికేషన్ మనం క్లియర్గా ఫస్ట్ ఫేజ్కు సంబంధించి online filling basic information, payment processing and fee pay చేసి స్లాట్ బుకింగ్ చేసుకొని మనకు సంబంధించిన హెల్ప్ లైన్ సెంటర్కి వెళ్ళి డేట్ అండ్ టైం అటెండ్ ఆ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసమని మనం స్లాట్ బుక్ చేసుకోవడానికి జూలై నాలుగు నుండి జూలై పన్నెండు వరకు, July fourth to July thirteen. ఇక్కడ ఉన్నటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చూసినట్టయితే జూలై సిక్స్త్ నుండి ప్రారంభమై జూలై థర్టీన్కి మన సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఫస్ట్ ఫేజ్కు ముగుస్తుంది. ఇక ఆప్షన్స్ తీసుకోవడం మాత్రము సర్టిఫికేట్ వెరిఫికేషన్ తర్వాత జూలై ఎయిత్కు ప్రారంభమై జూలై ఫిఫ్టీన్త్ ముగుస్తుంది. Is going to optionals giving dates July eighth to July fifteenth. July fifteenth evening మీరు ఫ్రీజ్ చేసినా చేయకపోయినా మీ ఆప్షన్స్ అన్నీ ఫ్రీజ్ అవుతాయి. జూలై నైన్టీన్త్ రోజు మీకు ప్రొవిజనల్ సీట్ అలాట్మెంట్ మీకు తెలుస్తుంది. అందులో నుండి సర్టిఫికేట్ డౌన్లోడ్ చేసుకొని, ఆ లెటర్ను డౌన్లోడ్ చేసుకొని payment to tuition fee and self reporting website ద్వారా చేయాల్సి ఉంటుంది. అది జూలై నైన్టీన్త్ నుండి ట్వంటీ థర్డ్. అంటే ఎవరైతే వెబ్సైట్ ద్వారా ఫస్ట్ పేజ్లో వచ్చిన వాళ్ళు సెల్ఫ్ రిపోర్టింగ్ చేయరో వారికి సీటు ఉండదండి. వారు ఫస్ట్ ఫేజ్లో వచ్చినట్టయితే వాళ్ళు ఆ సీటులో జాయిన్ అవ్వాలి. తర్వాత వేరే సీటుకు వెళ్ళాలనుకుంటే మీరు మళ్ళీ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. అక్కడ మీకు సీటు ఖచ్చితంగా, ఇక్కడ సీటు ప్రిజర్వ్ అయి ఉంటుంది, అక్కడ సీటు చేంజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే రెండో ఫేజ్లో కూడా సీట్ రాని అవకాశాలు ఉండొచ్చు. ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోరో వాళ్ళు ట్వంటీ సిక్స్త్ జూలై రోజు ఈ ఆన్లైన్ సెంటర్లో, హెల్ప్ సైన్స్ సెంటర్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసము స్లాట్ బుక్ చేసుకోవాలి. Certificate verification July twenty seventh రోజు చేసుకోవాలి. అలాంటి సెకండ్ ఫేజ్ వాళ్ళు జూలై ఆప్షన్స్ని సర్టిఫికేషన్ ఆ తర్వాత July twenty seventh and twenty eighth రోజు వాళ్ళు ఆప్షన్స్ ఇచ్చుకోవాలి కాలేజీ కోర్సులు. ఫ్రిజింగ్ అనేటువంటిది మీరు పెట్టుకున్నటువంటి ఆప్షన్స్ అన్నీ కూడా జూలై ట్వంటీ ఎయిత్ రోజు ఫ్రిజ్ అయిపోతాయి. థర్టీ ఫస్ట్ జూలై రోజు మీకు సీట్ అలాట్మెంట్ వస్తుంది. మీరు ఆన్లైన్లో tuition fee, self reporting through website, reporting at college ఆన్లైన్లో చేయాలి. మరియు సెల్ఫ్ రిపోర్టింగ్ అనేటువంటిది ఆగస్టు రెండు లోపు చేయాల్సి ఉంటుంది. కాలేజీలో reporting, self reporting through website, reporting at the college, ఈ రెండు సెకండ్ ఫేజ్లో ముగుస్తాయండి. అంటే ఫస్ట్ ఫేజు జూలై ఫోర్త్న స్టార్ట్ అయ్యి జూలై ట్వంటీ థర్డ్కు ముగిస్తే, సెకండ్ ఫేజ్ అనేటువంటిది జూలై ట్వంటీ సిక్స్త్ ప్రారంభమై ఆగస్టు ఎయిత్తో ఉంటుంది. ఎవరైతే updating candidates join details at by college fourth రోజు వాళ్ళు తమ కాలేజీలో వేరే సీట్స్ వచ్చినట్టయితే ఆ కాలేజీకి వెళ్ళి, ఒక కాలేజీ నుండి ఇంకో కాలేజీకి వచ్చినప్పుడు వేరే వచ్చిన కాలేజీలోకి వెళ్ళి రిపోర్ట్ చేయాల్సి వస్తుంది సెకండ్ ఫేజ్ తర్వాత. ఇకపోయినట్టయితే మనం చూస్తే ఫిజికల్ రిపోర్టింగ్ అనేటువంటిది తప్పనిసరి ఉంటుంది. ఈ ఫిజికల్ రిపోర్టింగ్ సమయంలో మనం ఇంతకుముందు చెప్పినట్టుగానే ఫిజికల్ రిపోర్టింగ్ క్యాండిడేట్ సంబంధించి second phase allotment mandatory, hand over the set of xerox copies of the certificates and original transfer certificate T C at the allotment college. ఏ కాలేజీలో అయితే మనకు సీట్ అలాట్ అవుతుందో అక్కడ సర్టిఫికేట్ల జిరాక్స్లు మరియు original certificates with transfer certificate అంటే టీసీ ఇంటర్లో తీసుకున్నది ఇంటర్ సమానంగా. Candidates got allotment second phase and not reported to the allotted college are not permitted to exercise options for the final phase. ఎవరైతే ఆ అలాట్మెంట్ కాలేదో Not permitted. వాళ్ళు కాలేజీలో కనుక రిపోర్ట్ చేయకపోతే ఫైనల్ ఫేజ్కు వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉండదని చెప్తున్నారు. ఇక ఫైనల్ ఫేజ్ చూసినట్టయితే ఆగస్టు ఎయిత్లో స్లాట్ బుకింగ్ చేసుకోవాలి. ఆగస్ట్ నైన్త్ రోజు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఫైనల్ ఫేజ్కి. తర్వాత ఆగస్టు తొమ్మిది అండ్ పది, August ninth and tenth certificate verification చేసుకొని వారు ఆప్షన్స్ పెట్టుకోవాలి. వీళ్లకు ఆప్షన్స్ ఫ్రీజింగ్ అనేటువంటిది ఆగస్టు టెన్త్ రోజు జరుగుతుంది ఈవినింగ్. తర్వాత ప్రొవిజనల్ అలాట్మెంట్ అనేటువంటి ఆగస్టు థర్టీన్త్కి వస్తుంది. Payment and tuition fees and self reporting August thirteenth to August fifteenth ఉంటుందండి. ఇటు తర్వాత reporting at the college in case change the branch or college sixteenth and seventh ఆగస్టులలో వాళ్ళ కాలేజీ చేంజ్ అయినా బ్రాంచ్ చేంజ్ అయినా ఆయా కాలేజీలోకి వెళ్ళాల్సి ఉంటుంది. Updating joining details by colleges, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా కాలేజెస్ ఆగస్ట్ ఎయిటీన్త్ రోజున చేయబడుతుంది. ఇక dropouts cancellation are permitted for the final phase. ఇక్కడ మనకు సంబంధించి చూసినట్టయితే general interim sliding for the convener, అంటే ఎక్కడైతే ఆప్షన్స్ ఇంటర్నల్ ఇచ్చిన వాళ్ళు sliding to the branch with the college, ఆ కాలేజీలో కనుక ఎవరైతే సీట్లు చేంజ్ చేసుకోవాలనుకుంటారో, కోర్సులు చేంజ్ చేసుకోవాలనుకుంటారో, the fee reimbursement is applicable to the eligible internal sliding candidates. ఆ కాలేజీలో వివిధ కోర్సులలో చేంజ్ చేసుకునే వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది twenty first August and twenty second August two days జరుగుతుంది. ఫ్రీజింగ్ ఆప్షన్స్ అనేటువంటిది ట్వంటీ సెకండ్ ఈవినింగ్ జరుగుతుంది. Final allotment of the seats before the twenty sixth. Downloading the new allotment order if internal sliding, self reporting through website at the reporting the new branch within the same college. ఆ కాలేజీలో న్యూ కోర్స్ అంటే ఒకరికి సిఎస్డి వచ్చింది, సిఎస్సి కావాలనుకున్నారు, సిఎస్సి వచ్చింది అనుకోండి, దాన్ని మళ్ళీ అది డౌన్లోడ్ చేసుకోవాలి, దాన్ని వెబ్సైట్ ద్వారా రిపోర్టింగ్ కూడా చేయాలి. అది August twenty seven and twenty ఎయిత్లలో మనకు కాలేజ్ ద్వారా ఇది డైరెక్ట్గా హైయర్ ఎడ్యుకేషన్ ద్వారా జరుగుతుంది. ఇక spot admission guidelines private unaided engineering college will be placed in the website. ఇది ట్వంటీ ఎయిత్ ఆగస్ట్ రోజు ఆ స్పాట్ అడ్మిషన్స్కి వెబ్సైట్లో ఇవ్వడం జరుగుతుంది. దీని ఆధారంగా మనం చేసుకోవాలి. క్యాండిడేట్ షెల్ బి ఇండియన్. ఎవరెవరైతే ఈ రూల్స్ అండ్ కండిషన్స్ పాటించిన వాళ్ళు, ఇది డీటెయిల్డ్ నోటిఫికేషన్ అండి, మీ కొరకు నేను ఇవ్వడం జరుగుతున్నది. ఈ డీటెయిల్డ్ నోటిఫికేషన్ అనుసరించి మీరు మీ మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ కావచ్చు, మీ సీట్ అలాట్మెంట్ కావచ్చు. పోయినట్టయితే స్పెషల్ కేటగిరీ ఉన్న వాళ్ళకు మాత్రము గవర్నమెంట్ పాలిటెక్నిక్ మాసబ్ ట్యాంక్లో మాత్రమే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుందండి. అది ఎన్సీసీ వాళ్ళు కానీ, ఫిజికల్ ఛాలెంజ్డ్ పర్సన్స్ కానీ, childrens for the army force personnel CAP కానీ, స్పోర్ట్స్ ఎస్జీ కానీ, ఆంగ్లో ఇండియన్ ఏఎన్జీ కానీ మాసబ్ ట్యాంక్లో ఉన్నటువంటి గవర్నమెంట్ పాలిటెక్నిక్లో మాత్రమే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. అక్కడ ఒక దిక్కే హెల్ప్ లైన్ సెంటర్ ఉంటుంది కనుక మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక మిగతా అవన్నీ కూడా మీకు తెలిసిన విషయాలే. మరి ఈ చేంజ్ ఎందుకు జరిగింది, ఈ కౌన్సిలింగ్ డేట్స్ ఎందుకు వాయిదా పడ్డాయంటే యాభై కాలేజీలలో దాదాపు ఒక పదివేల సీట్లు అదనంగా వచ్చాయి, పదిహేను వేల సీట్లు కావచ్చు. అన్నీ కంప్యూటర్ సైన్స్కి సంబంధించిన సీట్లు మ్యాక్సిమం వచ్చాయి. వాటికి సంబంధించి గవర్నమెంట్ ఆర్డర్ ఇవ్వడంలో లేట్ అయ్యింది. దాని మీద డిసిజన్ ఇంకా ముఖ్యమంత్రి గారు తీసుకోకపోవడం చేత ఇది వాయిదా పడింది. అది ఈ వన్ వీక్లో, ఈ రెండు మూడు రోజులలో జరగచ్చు. జరిగిన తర్వాత కౌన్సిలింగ్ జరుగుతుంది. ఖచ్చితంగా దీనికి సంబంధించినటువంటి డీటెయిల్ నోటిఫికేషన్ ఇది. మీరు స్లాట్ బుకింగ్ సంబంధించి స్పోర్ట్స్ కేటగిరీకి అయితే sixth and seventh eighth July sixth seventh ఎయిత్లలో sports and cap పర్సన్స్కి slot booking చేసుకోవాలి. ఎన్సీసీ వాళ్ళైతే జూలై నైన్త్ టు ట్వెల్త్ వరకు ఎన్సీసీ నేషనల్ క్యాండిడేట్ కోప్స్కి, తర్వాత ఫిజికల్ ఛాలెంజ్ ఆంగ్లో ఇండియన్కి జూలై థర్టీన్త్కి స్లాట్ బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది డీటెయిల్ నోటిఫికేషన్. దీని ఆధారంగా మీరు మీకు అవసరమైనటువంటి బుక్ చేసుకోండి. మీరు మరిన్ని విషయాలు అందిస్తాను. డియర్ ఫ్రెండ్స్, మీకు మేలు జరగాలని కోరుకుంటూ మీ కూరపాటి మోహన్. మీకు ప్రతిదీ కూడా నేను అందిస్తాను. దానికోసం మీరు నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, మిగతా వారికి అందించండి. మీరు చూసినట్టయితే మీ సంబంధించినటువంటి ప్రతి సర్టిఫికెట్ ఏమేమి అవసరమో ఇంతకుముందు ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్, ఫిజికల్ రిపోర్టింగ్ సంబంధించి సెకండ్ ఫేజ్లో వాళ్ళు టీసీ అయితే hand over, original T C hand over చేయాలి, జిరాక్స్ సెట్స్తో సహా. ఇవన్నీ the final ఫేజ్లో కూడా మీకు ఏ కాలేజీలోనైతే సీట్ వచ్చిందో ఆ కాలేజీలో మళ్ళీ రిపోర్ట్ చేయాల్సి వస్తుంది కొత్త కాలేజీలో. ఇక ఇంటర్నల్ స్లైడింగ్ అయితే తప్పకుండా మీకు వచ్చిన సీట్ అలాట్మెంట్కి సంబంధించి అప్లోడ్ చేయాలి. వీటికి సంబంధించి ఎవరికైనా మెంటర్షిప్ కావాలంటే నాకు కాల్ చేయండి. నా number eight three four one three seven four three four వన్కి కాల్ చేసి మెంటర్షిప్ తీసుకోండి. నేను మీతోని ప్రత్యక్షంగా మాట్లాడతాను, మీకు కావాల్సినటువంటి సమాచారాన్ని ఇస్తాను. All the best friends. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. All the best.